ఏం రాదన్నా, ఏం రాదు స్పీడ్ పోతే. ఎమర్జెన్సీ అంటే ఒక విషయం ఉంటుంది, స్పీడ్ పోకండి అన్న దయచేసి. మీ నమస్తే అన్న, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. ఈ రోజు మండే అన్న, 9 గంటలకు డివైస్ ఆన్ చేసిన బుకింగ్స్ అయితే రాలేదు. ఒక బుకింగ్ వచ్చింది మా ఎక్కడి నుంచి నవాబ్ సాబ్ కుంట నుంచి మళ్ళీ మా ఇంటి దగ్గర డ్రాపింగ్ అంట. అది 4 కిలోమీటర్స్ పోయి మళ్ళీ 1 కిలోమీటర్ రావాలంటే తీసుకోలేదు. అది కూడా 120 రూపీస్ ఉందో చూపించిండు, అందుకని దాన్ని స్కిప్ చేసిన. దాని తర్వాత బుకింగ్లు ఏం రాలేవు. చూసాం ఏమొస్తుంది, ఏమైనా బుకింగ్స్ వస్తాయా లేవా అనేది. నేను వెళ్తున్నా అయితే వెళ్తున్నా అత్తాపూర్కి, చూసాం మండే రోజు. నిన్న వెళ్ళలేదన్నా, నిన్న ఇంట్లో పనులు ఫుల్ పెండింగ్ ఉండే, ఆ పనులు పని చేసి కూడా కంప్లీట్ అయిపోయింది. అక్కడ వెళ్దామంటే ఈవినింగ్ అయిపోయింది. దాని తర్వాత ఇస్కాన్ టెంపుల్ వెళ్ళిపోయినాం అత్తాపూర్. అక్కడనే 1-2 అవర్స్ అయిపోయింది. ఇక ఏం వెళ్తామని చెప్పి వెళ్ళలేదు. సరేనా? సో ఈరోజు అయితే చూద్దాం అర్నింగ్ ఎంత అయితే అనేది. బాయ్. నా మొత్తానికి అయితే ఎయిర్పోర్ట్కి అయితే నుంచి డ్రాపింగ్ చేసి వచ్చేస్తున్నా. డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి బుకింగ్ దొరికింది మనకి, డ్రాపింగ్ చేసి వచ్చేసిన. కాకపోతే మనకి ఫస్ట్ బుకింగ్ దొరికింది ఏమంటారు మన నిజిగానా. ఇక్కడ నుంచి మన ఇక్కడ మైలార్దేవరపల్లి, మైలార్ గార్డెన్ శ్రీనగర్ కాలనీ అని ఉంది, అక్కడ నుంచి దొరికింది. అది అయిపోగానే మనకు నెక్స్ట్ బుకింగ్ దొరికింది అఫ్జల్ గంజ్ టు మన బిర్లా మందిర్ టెంపుల్ సైడ్ రైట్. మళ్ళీ బిర్లా మందిర్ టెంపుల్ బ్యాక్ సైడ్ అది కింద, ఓకేనా. మళ్ళీ మనకు దొరికింది బిర్లా మందిర్ టు ఇక్కడ జీడిమెట్ల బాలనగర్ సైడ్, ఆడ కూడా ఖతం అయిపోయింది. దాని తర్వాత మా బాలనగర్ నుంచి మళ్ళీ తీసుకొచ్చిన బంజారా హిల్స్, బంజారా హిల్సా, బంజారా హిల్స్ కాదన్నా, ఇక్కడ మన హాస్పిటల్ అదే బిర్లా మందిర్ సైడ్, అంటే బాలనగర్ సైడ్, సారీ బాలనగర్ నుంచి మన రెయిన్బో హాస్పిటల్ ఉంటుంది కదా బంజారా హిల్స్, అక్కడ తీసుకొచ్చిన కస్టమర్కి. అక్కడ దింపేసిన తర్వాత మనకు బుకింగ్ దొరికింది మళ్ళీ ఇక్కడ బంజారా హిల్స్ టు ఏమంటారు ఏదంటారన్నా గుర్తుకొస్తలేదు, బంజారా హిల్స్ టెంపుల్ ఉంది కదా, అక్కడ నుంచి దొరికింది మనకి. మన సికింద్రాబాద్ దగ్గర ఉంటుంది కదా, ఆహా యాదకొస్తలేదు, సికింద్రాబాద్ మిలిటరీ ఏరియాలోనా, అక్కడ అయిపోయింది. దాని తర్వాత డైరెక్ట్ మనకు దొరికింది మాదాపూర్. మాదాపూర్ బుకింగ్ ఏమో ఆయన ఫారెన్ రిటర్న్ అంట, అంటే ఫారెన్ నుంచి వచ్చిందంట ఆయన. పాపం బాగానే మాట్లాడాడు ఆయన, 1.5 అవర్ నేను జర్నీ ఇంత అయింది ఆయన చేసిన, బాగానే మాట్లాడిండు.
అక్కడ నుంచి మనకు 300 ఎంతో ఈ అమౌంట్ వచ్చింది. మొత్తం 400 చేంజ్ అయితే మనకి ఇచ్చింది మన అమౌంట్ 300 చిల్లర ఎంత ఇచ్చిండు. దాని తర్వాత ఏదైతే బుకింగ్ తీసుకున్నా అది కొద్దిగా బాధగా అనిపించింది అన్న. బాధ ఎందుకు అనిపించింది అనేది మీకు మాత్రం నేను షేర్ చేస్తా. మీరు ఎప్పటికీ నేను ఇప్పుడు కాదు ఎప్పుడు చెప్తుంటానా మీకు అన్న, దయచేసి బండ్లు మాత్రం స్లోగా నడిపేయండి, స్లోగా నడిపేయండి, స్లోగా నడిపేయండి. మీకు ఎందుకు చెప్తుంటా అంటే అన్న, పాపం ఎవరైతే ఇప్పుడు లాస్ట్ ఎయిర్పోర్ట్ బుకింగ్ ఉండేనో ఆ కస్టమర్ కొంచెం ఆ కస్టమర్ వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. యంగేజ్ 25 years. ఎట్లా అంటే యాక్సిడెంట్ వల్ల. చెప్తున్నా కదా, పాపం ఆయన బాధ అర్థమైపోతుంది. ఆయన కంట్లో ఆయన మాట్లాడుతుంటే మాటలు బట్టి అర్థమైపోతుంది నాకైతే. ఏడుచుకుని కూడా నాకు తెలిసి నేను అంటే డ్రైవింగ్లో ఉన్న ఓవర్ అయిపోయిన చూడలే, కానీ పాపం ఆయన జ్ఞాపకం చేసుకుంటూ చేసుకుంటూ ఏడుస్తుంది మనోడు. వాళ్ళ తమ్ముడు అంట మార్నింగ్, నిన్న సండే కదా, సండే బయటికి వెళ్ళినాడు సైకిల్ పైన. సైకిల్ పైన బయటికి వెళ్తే బైక్ వచ్చి కొట్టేసిందంటన, డెత్ అంట. అది బ్యాక్ సైడ్ దాకి మనిషి చచ్చిపోయినట్ట. మళ్ళీ బైక్ అయినా స్పీడ్లు ఉన్నాయని చెప్తున్నట. మనకు తెలియదు అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు తప్పు అని తెలియదు, కానీ ఆయన కూడా తెలియదు అని చెప్పిండు క్లారిటీ. పాపం ఆయన కూడా అదే చెప్పిండు, మనకు తెలియదు కదా, మనకు తెలియదు ఏమంటారు, కాకపోతే బైక్ అనేది తప్పు అని చెప్తున్నారని అక్కడ వాళ్ళు చెప్తున్నారంట. బైక్ అనేది స్పీడ్లు ఉండే గుద్దేసింది సైకిల్ పోయేటైనా మనోడు స్పాట్లో అంటే తీసుకుపోతుంటే చనిపోయినంట. యంగ్ అంట మెయిన్. అది ఓకే అన్న, డెత్ అనేది మన చేతిలో ఉండదు, కానీ స్పీడ్ మాట వచ్చింది, స్పీడ్ది బైక్ అనేది. మీకు నేను అందుకే రిక్వెస్ట్ చేస్తుంటాను. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఒక యాక్సిడెంట్ అయింది అనుకుంటా, వీలైతే మీకు వీడియో పెడతాను, ఫోటో పెడతాను, ఫోటో అయితే షేర్ చేస్తాను మీకు. ప్రతి డ్రైవర్ అన్న, ఈ డ్రైవర్ ఆ డ్రైవర్ అని కాదు, cab డ్రైవర్గా ఏ కార్ డ్రైవర్ నుంచి ఈ లారీ డ్రైవర్ వరకు అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, దయచేసి మీరు మాత్రం బండ్లు మాత్రం స్పీడ్గా నడిపేయకుండా, మీరు ప్రాణాలపైన తెచ్చుకోకండి, వేరే ప్రాణాలు తీయకండి. ఆ వేరే ప్రాణాలు తీసిన ఫ్యామిలీ గురించి కూడా ఆ బాధ అనేది చాలా డేంజర్గా ఉంటుంది అన్న. మీకు తెలియదు అది చెప్తుంటే. ఇలా చాలామందిని చూస్తాను, ఇవాళ కాదు రెగ్యులర్ చూస్తుంటా. ఒక పక్క హెడ్ ఫోన్స్ పెట్టుకుంటుంటారు, ఒక పక్క యూట్యూబ్ చూస్తుంటారు. ఆటో వాళ్ళని చెప్తున్నా కదా నేను, ఇంత హెడ్ ఫోన్స్ పెట్టుకొని యూట్యూబ్ చూస్తారు. ఆటో వాళ్ళని కాదు, మన cab కొందరు అవుతారు అట్లా అట్లా కూడా చేస్తున్నారు.
Cab వాళ్ళు చక్కగా ఉంటున్నాను కాదన్న, అందరు అట్లానే ఉంటున్నారు. ఎవరైతే హెడ్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడి డ్రైవింగ్ చేస్తున్నారో దయచేసి మీరు అందరూ ఆపేయండి అన్న. మీ గురించి అది ఖచ్చితంగా మీకు లేదేమో శ్రద్ధ, వేరేల గురించి అయినా ఆలోచించండి. మీ గురించి మీకు పట్టింపు లేదేమో, మీకు రెస్పాన్సిబిలిటీ అనేది లేవేమో, కాకపోతే వేరే వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీ అయినా మీ తప్పు వల్ల వాళ్ళని మాత్రం అది చేయకండి. మీరు రిక్వెస్ట్ చేస్తున్నా. బైక్లలో మెయిన్ చూసినానా హెడ్ ఫోన్స్ పెట్టుకుంటారు, హెడ్ ఫోన్స్ పెట్టుకున్న తర్వాత హెల్మెట్ పెట్టుకుంటారు. వెనకాల ఏమవుతుందో ఏం లేతుందో వాళ్ళకైతే అంత ఫరక్ పడదు. కట్టు కొట్టినా కిట్టు కొట్టినా వాంది వాడు ఆయన వెళ్ళిపోతాడు. ఇంకోళ్ళు కదా మెయిన్ ప్రాబ్లం. అర్థం చేసుకున్నా. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తంలో వాళ్ళిద్దరు ఎడ్యుకేషన్ పర్సన్. గచ్చిబౌలిలో ఓపెన్ యూనివర్సిటీ ఒకటి ఉంది, నాకు తెలియదు పాప. ఆయన ఓపెన్ యూనివర్సిటీకి ప్రిన్సిపల్ ఏదో చెప్పిన లెక్చరర్ నేను ఉన్నాను. నెక్స్ట్ ఎవరైతే చనిపోయారో ఆయననే అంట ఎడ్యుకేషన్ పట్టిన మొత్తం ఊర్లో. అంటే ఆయన చదివింది ఎంత కష్టపడ్డాడో, ఆయన సైకిల్ పైన పోతుండంటే మీరు ఆలోచించండి బాబు, ఆయన ఎంత కష్టపడతాడు చదువు గురించి అని చెప్పి ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నాను. నేను చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే అన్న, స్పీడ్ పోతే ఏం రాదన్నా, ఏం రాదు. స్పీడ్ పోతే ఎమర్జెన్సీ అంటే ఒక విషయం ఉంటుంది. స్పీడ్ పోకండి అన్న, దయచేసి మీ అందరికి ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నా అంటే అర్థం చేసుకున్నానా, స్పీడ్ పోతే మనకేం రాదన్న, ఎదుటి లాస్ తప్ప ప్రాఫిట్ లేదు దాంట్లో. మీకు చాలా చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ, ప్లీజ్ హెడ్ ఫోన్స్ మాత్రం పెట్టుకుని డ్రైవ్ చేయకండి. ఆ ఊర్లో ఇద్దరిద్దరు చదువుకున్న వాళ్ళంట. ఈయన ఒక ప్రొఫెసర్, పాపం ఇప్పుడు ఆయన వేరే ఇక్కడ బనారస్లో ఇక్కడ యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ అవుతుందంట, అన్ఫార్చునేట్గా చచ్చిపోయిండు. వీళ్ళిద్దరే అంట మెయిన్ ఎడ్యుకేషన్, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీలో ఎడ్యుకేషన్ వీళ్ళిద్దరే అంట. ఆయన అదే ఏడుస్తుంది, ఆయన పాపం ఏడ్చుకుంటూ కూర్చున్నాను. మా ఊర్లో మేమే ఎడ్యుకేషన్ పర్సన్, అట్లా అంటే నేను ఉన్నా పాపం వాడేమో మంచి చదువు, సైకిల్ పైన ఈ రోజులలో సైకిల్ పైన పోయి చేస్తున్నా అంటే ఆయన మీరు అర్థం చేసుకుంటారు బాబు ఆయన చదువుకి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చిన. కాకపోతే దేవుని చేతిలో ఉందన్న, మన చేతిలో ఏం లేదు. కాకపోతే మన చేతిలో ఒకటి ఉంది, స్లో ఎంత అయితే అంతవరకు స్లోగా మాత్రం డ్రైవ్ చేయండి. ఇది మీరు తప్పుగా అనిపించవచ్చు కానీ నేను మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నానా, నా యూట్యూబ్ ఛానల్ ఉంది, నా మంచి విషయాలు చెప్పండి, నా బాధ్యత కాబట్టి చెప్తాను. నేను డ్రైవర్ని కాబట్టి డ్రైవర్ బాధ్యతలు ఏందో మాత్రం నేనైతే చెప్తాను. ఎవరికైనా తప్పు అనిపిస్తే మాత్రం దానికి సారీ అన్న, కాకపోతే చెప్పే బాధ్యత నాది కాబట్టి చెప్తున్నా, ఓకేనా. మీరు మాత్రం డ్రైవింగ్ అనేది స్లో చేయండి, హెడ్ ఫోన్స్ అనేది మానేయండి, చూసుకుంటా మాత్రం నడిపేయకండి. నేను ఏం చూసుకో కంటిన్యూ ఆటోలో కానీ బైక్లో కానీ వీడియోలు చూసుకుంటా నడిపేయకండి అని చెప్తాను. నేను కూడా చేస్తుంటే అప్పుడప్పుడు పొరపాటు చేయను నేను, అది కాదు. కాకపోతే ఒక దగ్గర ఆపి కానీ చూసుకుంటూ చూస్తా, ఎప్పుడైనా చూస్తా. డ్రైవింగ్లో మాత్రం సిగ్నల్ దగ్గర వచ్చినప్పుడు ఏదైనా చెక్ చేస్తా తప్ప మళ్ళీ నేను మళ్ళీ హెడ్ ఫోన్స్ పెట్టుకున్నది నా అంత హెడ్ ఫోన్స్ పెట్టుకున్నట్టు పిక్చర్ లేకుండా ఇంతకుముందు ఎంత హెడ్ ఫోన్స్ పెట్టుకుంటున్నా అంటే అంత హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే నేను పాటలు వింటుండే. అట్లాంటిది హెడ్ ఫోన్స్ అన్నీ వదిలేసిన, ఎందుకంటేనా అది ఇప్పుడు మనకు మజా అనిపిస్తుంది పాటలు వింటుండే. తర్వాత మీకు ఏదైతే ప్రాబ్లం అవుతుంది కదా, బ్యాక్ పెయిన్ అంటాం, హెడ్ఏక్ అనేది ఫ్యూచర్లో చాలా దెబ్బతీస్తాను, మీకు అర్థం కాదు అది చెప్తే. ఒక్కసారి మీరు కంటిన్యూ పెట్టుకునేటోళ్ళు ఒక 5 రోజులు మానేసి చూడండి, దానివల్ల మీకు ఏం లాస్ ఉందో మీకు అర్థమవుతుంది. సరేనా? ఎప్పుడైతే అర్నింగ్ అనేది మీకైతే పెడుతున్నాను 2000 2000 టోటల్ ఎర్నింగ్ అన్నాం. ఇన్సెంటివ్ పొద్దున చూపించలేడు అసలు. 250 ఎంత అసలు ఇన్సెంటివ్ చూపించలేడు. దాని తర్వాత 9 ట్రిప్లు అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్ ట్రిప్లు అయిపోయిన తర్వాత చెక్ చేస్తే 270 రూపాయలు ఇన్సెంటివ్ అని చూపించింది. ఏదో ఒకటి కానీ మనకి ఇంకోటి దగ్గర బయటికి వెళ్ళేది ఉన్నానా, మళ్ళీ 7 గంటలకు క్లోజ్ అవుతాను, తొందరగా వచ్చేసిన. కాకపోతే చేద్దాం అనుకున్నా, చూద్దాం ఏమైతే. కాకపోతే ఆయన చూస్తే కొద్దిగా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మాత్రం బండ్లో స్లో నడిపేయండి, హెడ్ ఫోన్స్ మాత్రం పెట్టుకోకండి ప్లీజ్. మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. బాయ్.